మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని, పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనులు కల్పించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం కాకినాడ నగర కమిటీ ఆధ్వర్యంలో 37 డివిజన్ కచేరీపేట పాత బస్టాండ్ ప్రాంతాల్లో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజ్ మాట్లాడుతూ 2005లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వానికి వామపక్షాల మద్దతిచ్చిన నేపథ్యంలో ఉపాధి హామీ చట్టం రూపొందించడం జరిగిందన్నారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కమిటీ సభ్యులు కె సత్యరాజ్ మాట్లాడుతూ 2005లో కేంద్రంలో యూపీఏ ప్రభుత్వానికి వామపక్షాల మద్దతిచ్చిన నేపథ్యంలో ఉపాధి హామీ చట్టం రూపొందించడం జరిగిందన్నారు. గ్రామాల్లో వ్యవసాయ పనులు తగ్గిపోతున్న నేపథ్యంలో గ్రామీణ పేదలకు ఉపాధి హామీ చట్టం కొంతవరకు మేలు చేస్తుందన్నారు. కరోనా సమయంలో పేదల కడుపులు నింపడానికి ఈ చట్టం దోహదపడిందన్నారు. తాజాగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఈ చట్టాన్ని నిర్వీర్యం చేస్తూ మహాత్మా గాంధీ పేరును తొలగిస్తూ విబిజీ రామ్జీ పేరుతో పథకాన్ని ప్రవేశపెట్టిందన్నారు. 10%గా ఉన్న రాష్ట్ర ప్రభుత్వ వాటాను 40%గా మార్చిందన్నారు. దీనివల్ల పనుల కల్పన తగ్గిపోతుందన్నారు. కార్పొరేట్ కంపెనీలకు చౌకగా కార్మిక శక్తిని కట్టబెట్టడానికి, గ్రామాల్లో భూస్వాముల వద్ద పేదలు లొంగి ఉండడానికి ఈ విధమైన మార్పులు చేశారన్నారు. గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలని, 200 రోజుల పనులు కల్పించి రోజుకు 600 రూపాయలు కూలీ చెల్లించాలని సిపిఎం డిమాండ్ చేస్తుందన్నారు. పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనులు కల్పించడానికి చట్టం చేయాలని కోరుతున్నామన్నారు. పట్టణ శ్రామికులు ఈ డిమాండ్పై గళమెత్తాలని విజ్ఞప్తి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఎం నగర కన్వీనర్ పలివేల వీరబాబు, నగర కమిటీ సభ్యులు మలకా వెంకటరమణ, నాగాబతుల సూర్యనారాయణతో పాటు మేడిశెట్టి వెంకటరమణ, జి ప్రసాద్, కుమారి తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అండి. పట్టణాల్లో కూడా పని చెప్పమని డిమాండ్ చేస్తున్నాం. పనులు ప్రారంభించాలి.
ప్రారంభించాలి,
పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనులు గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలి.
ప్రారంభించాలి. పునరుద్ధరించాలి.
గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పునరుద్ధరించాలి. పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనులు పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనులు పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనులు పట్టణాల్లో కూడా ఉపాధి హామీ పనులు.
చెప్పాలి, చెప్పాలి, చెప్పాలి.
ముందుకెళ్దాం కామ్రేడ్స్.
పట్టణాల్లో కూడా జనసాంద్రత పెరిగిపోయింది. పని కోరుకునేటువంటి వాళ్ళు జనం పెరిగారు. అంచేత వాళ్ళందరికీ ఉపాధి కల్పించి జీవనం గడపడానికి కావాల్సిన అవసరాలు ఉన్నాయి కాబట్టి అది ప్రభుత్వ బాధ్యత కాబట్టి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఈ ఉపాధి హామీ నిధుల్ని గ్రామీణ ప్రాంతాలతో పాటు పట్టణ ప్రాంతాల ప్రజలకు కూడా కల్పించాలని, జాబ్ కార్డులు ఇవ్వాలని, ఆ రకంగా వాళ్ళకి ఈ కార్యక్రమాలన్నీ ఉపాధి కల్పించాలని డిమాండ్ చేస్తూ సిపిఎం ప్రచారం చేస్తుంది. దీన్ని అర్థం చేసుకుని భవిష్యత్తులో ఈ ఉపాధి కార్యక్రమాలకు కావాల్సిన నిధుల గురించి కానీ లేదా పనుల గురించి కానీ సిపిఎం ఆధ్వర్యంలో ఇచ్చే కార్యక్రమాల్లో మీ అందరూ భాగస్వాములు చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం.
మనం అడిగినప్పుడు పని కల్పించాలి. పథకం అంటే వాళ్ళు ఇష్టం ఉన్నప్పుడు చేస్తారు. ఇప్పుడు ఏమంటున్నారంటే పల్లెటూరులో ఆ పని కోసం అవసరమైనప్పుడు పిలుస్తాం అని అంటున్నారు. అవసరమైనప్పుడు పిల్లలం కాదు, కార్మికులు ఖాళీగా ఉండి అయ్యా మేము ఖాళీగా ఉన్నాం మాకు పని చెప్పండి అని పంచాయతీకి దరఖాస్తు పెడితే పని చెప్పాలి. పని చెప్పకపోతే ఎవరైతే ఆఫీసర్లు ఉన్నారో ఆఫీసర్లే డబ్బులు తిరిగి కట్టాల్సినటువంటి చట్టం అది. ఆ చట్టాన్ని మొత్తం రద్దు చేశారు. ఇప్పుడు రద్దు చేసేసి పథకం పెట్టి రాష్ట్రాల మీద గెంటేశారు. 100 రూపాయలు జనాలందరికీ పని చెప్తే 90 రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్, 10 రూపాయలు రాష్ట్ర గవర్నమెంట్ పెట్టింది గతంలో. ఇప్పుడు ఏమన్నారంటే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ముందు 40 రూపాయలు కట్టండి, మీరు బడ్జెట్లో కేటాయిస్తే కేంద్ర ప్రభుత్వం ఇస్తుందని చెప్తున్నారు. ఇవన్నీ దేనికంటే ఇవాళ గ్రామాల్లో వ్యవసాయం పనులు తగ్గిపోయినా కొద్దో గొప్ప పేదవాళ్ళు బతుకుతున్నారంటే కరోనా టైంలో గంజి తాగారంటే ఆ ఉపాధి హామీ చట్టం ఉండడం వల్లే. పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీల్లో సేవ చేయడానికి కార్మికులు అవసరం. కార్మికులు ఎక్కువ మంది పని కోసం పోటీ పడితే జీతం తక్కువ ఇచ్చి పని చేయించుకోవచ్చు. కార్మికులు ఎక్కువ మంది పని కోసం ఎగబడ్డారనుకోండి, అప్పుడు తక్కువ రేటుకే మాట్లాడుకుని పని
ప్రభుత్వం హయాంలో వామపక్ష పార్టీలు యొక్క ఒత్తిడితో ఈ యొక్క పథకాన్ని తీసుకురావడం అనేటువంటి జరిగింది. ఈ పథకాన్ని ఇప్పుడు కేంద్రంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ పథకాన్ని ఎత్తేయాలనేటువంటి ఆలోచనతో చూస్తుంది. దీన్ని కొనసాగించి గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలతో పాటు పట్టణాల్లో ఉన్నటువంటి ప్రజలకు కూడా పనులు కావాలని అడిగినటువంటి వాళ్ళందరికీ కూడా పనులు కల్పించాలనేటువంటి ఉద్దేశంతో ఓ డిమాండ్తో సిపిఎం పార్టీ ఈ యొక్క ప్రచారం చేస్తుంది రాష్ట్ర వ్యాప్తంగా. అందులో భాగంగా కచేరీపేటలో వచ్చాం. ఈరోజు ప్రధానంగా పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజానీకానికి పనులు లేక, పనులు చేస్తామంటే పనులు లేవు, పనులు లేకపోవడం వల్ల ఆదాయం లేదు, ఆదాయం లేకపోవడం వల్ల కుటుంబాలు గడుపుకోవడం చాలా ఇబ్బందులతో గురవుతున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో పని
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం ఇటీవల పార్లమెంట్లో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని VBG Ramji అనే పథకంతో పేరుతో మార్పు చేశారు. అదేవిధంగా 90% నిధులు కేంద్రం బరాయించే విధానాన్ని కూడా 60-40%గా మార్పు చేశారు. 40% నిధులు రాష్ట్ర ప్రభుత్వాలు కేటాయించిన తర్వాత మాత్రమే కేంద్రం నిధులు విడుదల చేస్తుందనే షరతుని రద్దు చేయాలా. అట్లాగే గ్రామీణ ప్రాంతాల్లో ఉండే ఉపాధి హామీ పథకం పనులతో పాటు పట్టణ ప్రాంతాలకు వలస వచ్చినటువంటి జనం ఇటీవల పెరిగారు. అంచేత ఈ ఉపాధి పథకం పనులు అనేవి పట్టణ కేంద్రాల్లో కూడా చేపట్టాలి. పట్టణాల్లో ఉన్నటువంటి అనేక రకాల పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. కాలువలు పూడికతీత కానీ, లేదా ఖాళీ ప్రదేశాల్లో పెద్ద ఎత్తున తుప్పలు పెరిగిపోవడం కానీ, లేదా